Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ పునరుద్ధాన దినమందు నిండుగా దేవుని సన్నిధానానికి వెళ్ళి మనం స్తుతించి దేవుణ్ణి ఆరాధించి దేవుణ్ణి ఘనపరచవలసిన వారంగా మనం ఉన్నామండి. 6 దినాలు కూడా దేవుడు మనల్ని ప్రేమించి పని చేసుకోవడానికి శక్తిని బలమును దయచేశాడు. 7వ దినం పునరుద్ధాన దినమందు దేవుని సన్నిధానంలోకి వెళ్ళి దేవుని స్తుతించాలని, దేవుని ఘనపరచాలని, దేవుని మహింపరచాలని ఆయన మనకు ఒక చక్కని ఆజ్ఞని ఇచ్చాడండి. అయితే మనం ఎలాగ దేవుని స్తుతించాలి, ఎలాగ దేవుణ్ణి మహింపరచాలి, ఎలాగ దేవుణ్ణి మనం ఘనపరచాలి అంటే యెహోషువ గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనంలో యెఫున్నే కుమారుడైనటువంటి కాలేబు దేవుణ్ణి ఎలాగ అనుసరించాడో ఇక్కడ రాయబడి ఉంది. యెఫున్నే కుమారుడైన కాలేబు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించువాడు గనుక యెహోషువ అతన్ని దీవించి అతనికి హెబ్రోనును స్వాస్థ్యముగా ఇచ్చెను. హల్లెలూయా. యెఫున్నే కుమారుడైనటువంటి కాలేబు దేవుణ్ణి నిండు మనసుతో అనుసరించాడు కాబట్టి స్వాస్థ్యగా భాగాల్ని పంచిపెట్టేటప్పుడు ఇశ్రాయేలు ప్రజలు కనాను ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఏగో ఈ భూభాగం వీరికి, ఈ భూభాగం వీరికి, ఈ భూభాగం వీరికి అని పంచిపెడుతున్నటువంటి సమయంలో యెఫున్నే కుమారుడైనటువంటి కాలేబుకి యెహోషువ అతన్ని దీవించి హెబ్రోనును స్వాస్థ్యముగా ఇచ్చాడంట. ఎందుకోసం అంత గొప్పగా ఇచ్చాడు అని అంటే నిండు మనసుతో అనుసరించువాడు గనుక. యెహోవాను కాలేబు ఎలాగా ఆశీర్వాదం పొందుకున్నాడు, ఎలాగ దీవెన పొందుకున్నాడు, ఎలాగ దయ పొందుకున్నాడు అని అంటే యెహోవాను నిండు మనసుతో అనుసరించువాడు గనుక. ఈనాడు ఎంతమంది మందిరానికి వెళ్తూ ఉన్నారు కానీ నిండు మనసుతో దేవుణ్ణి ఆరాధన చేస్తున్నారండి. కొంతమంది నామకార్థంగా ఆదివారం మందిరానికి వెళ్ళాలి అనేటువంటి విధి విధానాలతోనే ఏదో వస్తూ ఉన్నారే కానీ, మందిరాలకు వెళ్తూ ఉన్నారే కానీ నిండు మనసుతో దేవుణ్ణి ఆరాధించాలి అనేటువంటి ఒక ఆశ కలిగి దేవుని సన్నిధానికి వచ్చి దేవుణ్ణి అనుసరించే వారంగా మనం ఉండాలండి. ఒక మందిరానికి వెళ్ళేటువంటి విషయంలోనే కాదు కానీ యేసు ప్రభు ఏ అడుగుజాడలు మనకి వేసి చూపించాడో, ఎలాగ నడవమని తెలియచేశాడో అలాగే ఆయన్ని అనుసరించి మనం ప్రతి విషయంలో కూడా నడిచే వారంగా ఉంటే గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు మనకి ఇస్తాడని సెలవిస్తూ ఉన్నాడు. అయితే ఎంతమంది మనకి ఇష్టానుసారంగా మనం వెళ్తున్నాం, కొన్ని విషయాల్లో మనకు నచ్చినట్లుగా మనం వెళ్తూ ఉంటాం, అన్ని విషయాల్లో యేసుని అనుసరించి నడిచేవారంగా కనబడడం లేదండి. కొన్ని విషయాల్లో మాత్రం యేసుని అనుసరించి నడుస్తూ ఉంటాం, ఆయన ఏ మార్గంలో నడిస్తే ఆ మార్గంలో నడుస్తూ ఉంటాం. కానీ కొన్ని విషయాల్లో మనకు నచ్చని విషయాల్లో, మనకు అనుకూలత లేని విషయాల్లో మనకి నచ్చినట్లుగా మనం వెళ్ళిపోతూ ఉంటామండి. అందుకనే ఆశీర్వాదాలు సంపూర్ణంగా పొందుకోలేకపోతూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయం దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా యెహోవాను నిండు మనసుతో అనుసరించడం నువ్వు నేర్చుకోవాలి, నువ్వు అభ్యసించాలి. నేర్చుకుంది ఏది రాదు కదండి. మొట్టమొదటే పుట్టిన బాబు అప్పుడే నడిచాడు కదా. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మొదట బోర్ల పడడం, కదలడం, క్రమేపీ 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 ఆ తర్వాత ఒక సంవత్సరం దినాలకి నేర్చుకుంటూ నేర్చుకుంటూ నడక నడుస్తూ ఉంటాడండి. హల్లెలూయా. మనం దేవుణ్ణి విశ్వాసం ఉంచిన తరువాత వెంటనే మనం అన్ని విషయాల్లో కూడా ఒకేసారి మనం వర్ధిల్లాలి అనేటువంటి ఆశ కూడా దేవుడు కోరట్లేదు. కానీ దినదినము దినదినము దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా ఒక్కో అనుభవాన్ని ఒక్కో అనుభవాన్ని మన జీవితాల్లో నేర్చుకుంటూ తుదకి మనం సంపూర్ణంగా ఆయన స్వారూప్యంలోకి మనం రావాలని ఆశపడుతూ ఉన్నాడు. ఎప్పుడు ఆయన స్వారూప్యంలోకి నువ్వు రాగలవు అని అంటే సంపూర్ణంగా యెహోవా నువ్వు నిండు మనసుతో ఆరాధించినప్పుడే. మనసులో కొంత బాధ పెట్టుకొని, కొంత ఈర్ష్యలు పెట్టుకొని, కొంత కోపాన్ని పెట్టుకొని, కొంత చింతన పెట్టుకొని, నష్టమని, బాధని, దుఃఖమని వాటన్నిటిని పెట్టేసుకుంటే సంపూర్ణంగా దేవుని మాట మనం స్వీకరించలేము, ఆయన అనుసరించి మనం నడవలేమండి. నిండు సంపూర్ణమైన మనస్సు, సంపూర్ణమైనటువంటి మనస్సుతో మనం దేవుణ్ణి ఆరాధించవలసిన వారంగా, దేవుణ్ణి ఘనపరచవలసిందిగా, దేవుణ్ణి అనుసరించే వారంగా ఉండాలని ప్రభువు మనతో మాట్లాడుతున్నాడు. యెఫున్నె కుమారుడైనటువంటి కాలేబు అలాగ నడిచాడండి. కష్ట సమయంలో కూడా కనాను ప్రాంతాన్ని వేగులు చూడడానికి పంపించినప్పుడు మిగిలిన వాళ్ళందరూ చెడ్డ సమాచారం చెప్పారు. కానీ యెఫున్నె కుమారుడు అటువంటి సమయాల్లో కూడా దేవుని నిండు మనసుతో అనుసరించాడు. కాబట్టి దేవుని యందు శక్తి, దేవుని శక్తి సామర్థ్యాలు గుర్తిరిగి ఆ దేవుని శక్తి ముందు ఏది పనిచేయదు, దేవుడే మనకు సహాయం చేస్తాడని గొప్ప సాక్ష్యం ఇచ్చాడండి. మిగిలిన వారి మాటలన్నీ వినితే జనాలందరి మనసులు గలిబిలైపోయినాయి అంట, గందరగోళం అయిపోయిందంట, వాళ్ళు కంగారెత్తిపోయారంట. ఎప్పుడైతే ఈ కాలేబు మాటలు విన్నారో, యెహోషువ మాటలు విన్నారో, ఆ తర్వాత వాళ్ళు హృదయాలు ధైర్యపరచబడినాయండి, ధైర్యపరచబడినాయి, ఆదరించబడినాయి. వారు మేము గెలుస్తాము, జయం పొందుకున్న ధైర్యాన్ని తెచ్చుకున్నారు. చూసారా, నిండు మనసుతో అనుసరించడం అంటే అనుకూలతలోన అననుకూలతలో కూడా దేవుని యందు విశ్వాసాన్ని ఉంచడం. ఎప్పుడు అలా ఉంచగలుగుతాం అంటే మన నిండు మనసుతో సంపూర్ణంగా దేవుని మనం అనుసరించినప్పుడు, ఆయన వెంబడించినప్పుడు, ఆయన మార్గంలో మనం నడిచినప్పుడు, అలాగే మనం అందరూ నడిచి తను ఎలాగ హెబ్రోను స్వాస్థ్యంగా పొందుకున్నాడో అలాగే మనం గొప్ప ఆశీర్వాదాలు పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మరి యెఫున్నె కుమారుడైనటువంటి కాలేబు నిండు మనసుతో నిన్ను అనుసరించాడు కాబట్టి హెబ్రోనును స్వాస్థ్యంగా పొందుకున్నాడు ప్రభా. మేము కూడా నిండు మనసుతో నిన్ను అనుసరించి అయ్యా గొప్ప ఆశీర్వాదాలు పొందుకోవడానికి మమ్మల్ని అందరినీ బలపరచండి అయ్యా. కొద్ది లోకము కొద్ది దైవికంగా బ్రతికే వారికి ఎవరు ఉండకుండా ఆత్మానుసారంగా ప్రతి ఒక్కరు సంపూర్ణంగా బ్రతకడానికి సహాయం చేయమని, ఈ పునరుద్ధాన దినమందు నిండుగా నీ సన్నిధానంలో నిన్ను ఘనపరిచి అయ్యా నిండు మనసుతో నిన్ను ఆరాధించేవారుగా ఉండడానికి మీరు సహాయం చేయమని, ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.